Welcome to Telangana Velugu. నేను మీ రాజు. పార్టీ మారినటువంటి brs గుర్తుపైన, కారు గుర్తుపైన గెలిచి హస్తం పార్టీ కనవేసుకున్నటువంటి 10 మంది ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు వెయ్యాలి అని చెప్పేసి దాదాపుగా సంవత్సరం నుంచి కేసు నడుస్తూనే ఉంది. దీనిపైన అంతిమ నిర్ణయం స్పీకర్ గారిదే అని చెప్పేసి ఇక్కడ హైకోర్టు కావచ్చు, తర్వాత ఇక్కడ సుప్రీంకోర్టు చెప్పడం అనేది జరిగింది. మరి సుప్రీంకోర్టు దాదాపు ఇప్పటికి 2-3 నెలల నుంచి స్పీకర్ గారికి అంటే 4 వారాలు కావచ్చు, 2 వారాలు కావచ్చు, 30 రోజులు కావచ్చు, ఈ విధంగా సమయం ఇస్తూ వస్తుంది. చివరిగా ఈ రోజు చూసుకున్నట్టయితే 4 వారాల్లో ఏదో ఒకటి తేల్చండి. మీరు న్యూ ఇయర్ కి అక్కడి నుండి సెలబ్రేట్ చేసుకుంటారా, ఇతర దేశాలకు వెళ్ళి సెలబ్రేషన్ చేసుకుంటారా అనేది కూడా మాకు అవసరం లేదు, అది మీ వ్యక్తిగతము. సో ఇక్కడ మాత్రం ఈ 10 మంది ఎమ్మెల్యేల పైన చర్యలు ఎంతవరకు తీసుకుంటున్నారు? సో ఇక్కడ నుంచి మనం స్పీకర్ గారు దాదాపు 2 వారాల సమయం కూడా గతంలో కోరడం అనేది జరిగింది. దాదాపుగా 8 మందిని విచారణ పేరుతో పిలిచారు, మిగతా ఇద్దరికి సంబంధించి అటెండ్ కాలేకపోయారు. సో ఇప్పుడు ఈ 10 మంది పైన మీ నిర్ణయం ఏంటి? అసలు మీరు నిర్ణయం తీసుకుంటారా లేదా? ఇదే చివరిసారిగా మేము చెప్తుంది. మరొక 4 వారాలు మేము గడువిస్తున్నాము, అంటే దాదాపు ఒక నెల రోజులు. సో ఈరోజు నవంబర్ అయితే డిసెంబర్ 15th వరకు ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి. సో అప్పటి వరకు కనుక నిర్ణయం తీసుకోకపోతే డెఫినెట్ గా మేము ఇన్వాల్వ్ అవ్వాల్సి వస్తుంది. సో ఇకపైన సరే మీ బాధ్యతను మీరు నెరవేర్చండి అంటూ కూడా సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ కూడా గరం కావడం అనేది జరిగింది. సో ఎన్ని రోజులను ఈ విధంగా నాంచుకుంటూ వస్తారు? ఇంకెన్ని రోజులు మీకు సమయం కావాలి? పదే పదే మీరు సమయం అడగడం, మేము ఇవ్వడం అనేది జరుగుతుంది. సో మనం పశ్చిమ బెంగాల్లో చూసినాం, డైరెక్ట్ గా హైకోర్టే bjp నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్యే తృణమూల్ congress లో చేరాలని చెప్పేసి తన పైన అనర్హత వేటు వేయడం అనేది జరిగింది. సో ఇకపైన అధికారాలు మీ గౌరవానికి, మీ స్పీకర్ కి మేము ఇప్పటి వరకు వాల్యూ ఇచ్చుకుంటూ వస్తున్నాము. ఇకపైన మీరు కనుక నిర్ణయం తీసుకోకపోతే డెఫినెట్ గా మా పరిధిలో ఉండే అంశాన్ని మేము బయటికి తీసే అవకాశం ఉంటుంది అని చెప్పేసి కూడా సుప్రీంకోర్టు కొంత సీరియస్ గానే అవ్వడం అనేది జరిగింది. సో దీనిపైన ఇటు brs కావచ్చు, bjp ఎమ్మెల్యేలు కూడా కేవలం అధికార పార్టీ ఉన్నారు కాబట్టి ఏం చేసినా నడుస్తుంది కాబట్టి అందుకని స్పీకర్ గారు నిర్ణయం తీసుకోవట్లేదు, ప్రభుత్వ ఒత్తిడితోటి స్పీకర్ గారు ఎలాంటి నిర్ణయం తీసుకోవట్లేదు అని చెప్పేసి కూడా ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి. సో ఈ 4 వారాల లోపల ఒకవేళ డెఫినెట్ గా వస్తే ఖైరతాబాద్ కావచ్చు, అలాగే స్టేషన్ ఘన్పూర్ కావచ్చు, ఇక్కడ భద్రాచలం కావచ్చు, ఈ 3 నియోజకవర్గాల్లో మాత్రం ఉప ఎన్నికలు తథ్యం అంటున్నారు. అవసరమైతే 10 నియోజకవర్గాల్లో కూడా ఉప ఎన్నికలు వచ్చినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదంటూ కూడా కొంతవరకు చెప్తున్నటువంటి మాట. కాకపోతే మనం కూడా కొంతమంది అడ్వకేట్లను అడిగితే వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే ఇక్కడ సుప్రీంకోర్టు చేయడానికి ఏముండదు, అంతిమ నిర్ణయం స్పీకర్ చేతిలోనే ఉంటుంది. సో స్పీకర్ గారు ఒకరినా, ఇద్దరినా, ముగ్గురినా, ఎంతమందిని అనర్హత వేటు వేశారన్నది మొత్తానికి ఇప్పుడు కోర్టులో అంటే ఆ బంతి స్పీకర్ కోర్టులో ఉంది.
తను ఎటు తిప్పితే ఆ బంతి అటు తిరిగే అవకాశాలు ఉంటాయి. సో సుప్రీంకోర్టు ఇప్పటికి ఎన్నోసార్లు చెప్పినా కూడా ఇది నాంచుకుంటూ రావాల్సిందే, ఇంకో 3 సంవత్సరాలు కూడా ఇదే విధంగా ఉంటుంది. కానీ స్పీకర్ ఎలాంటి నిర్ణయాలు అయితే తీసుకోడు, అనర్హత వేటు వేయడు. ఎందుకంటే ఒకవేళ అనర్హత వేటు వేస్తే ఇప్పుడు జూబ్లీహిల్స్ గెలవడంతో ఇంకో 10 మంది రావడానికి సిద్ధంగా ఉన్నారు అని చెప్పేసి కూడా వస్తున్నటువంటి ఒక టాక్. లేదు, మొత్తాన్ని ఎల్పీని కనుక దాని లోపల ఎల్పీని కనుక ఇటు congress లో విలీనం చేస్తే మరొక 24 మంది ఎమ్మెల్యేలు అయితే ఇటు brs నుంచి congress పార్టీలోకి రావాల్సి ఉంటుంది. సో ఇవన్నీ కాకుంటే మరి 10 మంది వెళ్తే కనుక డెఫినెట్ గా వీరిపైన అయితే యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది. మరి హైకోర్టు సుప్రీంకోర్టు చెప్పినటువంటి ప్రశ్నలకి మరి స్పీకర్ గారు 4 వారాల్లో నిర్ణయం తీసుకుంటారా లేకపోతే మళ్ళీ కాలక్షేపం చేస్తారా అన్నది వేచి చూడాల్సిన విషయం. మరి ఇక్కడ అంటే ప్రభుత్వం ఒత్తిడిని కాదనలేకనే స్పీకర్ ఎలాంటి నిర్ణయాలు తీసుకోలేకపోతున్నారా, లేకపోతే ఒకవేళ ఇక్కడ ఎప్పుడు ఎన్నికలు వస్తే మళ్ళీ brs గెలుస్తుందేమో అని చెప్పేసి చిన్న భయంతో ఎన్నికలకు వెళ్ళట్లేదా? సో ఇక్కడ దానం నాగేందర్ అయితే ఏకంగా బీఫామ్ మీదనే పోటీ చేశారు కాబట్టి సో మరి దానం నాగేందర్ ఖైరతాబాద్ ఒక ఉప ఎన్నికన్నా నిర్వహిస్తారా, దానికన్నా అంటే స్పీకర్ తీసుకునే నిర్ణయం ముందే రాజీనామా చేస్తారా? ఈరోజు కేబినెట్ సమావేశంలో కూడా స్థానిక సంస్థల ఎన్నికలపై ఏదో ఒక నిర్ణయం అయితే తీసుకుంటారని చెప్పేసి అంటున్నారు. మరి స్థానిక సంస్థల ఎన్నికల తర్వాతనే ఈ 10 నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు ఉండబోవచ్చా అనేది మీ అభిప్రాయం కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Telangana Velugu.